సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరు తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం ఐదు, గ్రంథకర్త అనుభవ సందేశం. ఒక రాయి అందమైన దేవుడి విగ్రహంగా మారి పూజలు అందుకున్నదంటే అది రాయి చేసుకున్న పుణ్యం కాదు, దాని గొప్పతనం అసలే కాదు, అది శిల్పి యొక్క అపార పుణ్య వైభవం. అదేవిధంగా ఒక సాధారణ వ్యక్తి జ్ఞాని అయి పరమాత్ముడు అయ్యాడంటే అది ఆ వ్యక్తి చేసుకున్న పుణ్యం కాదు, గొప్పతనం అసలే కాదు, అది పరమ గురువు యొక్క అపారమైన అనుగ్రహ వైభవం. ఒక డాక్టర్ కుమారుడు డాక్టర్ అయితే ఆశ్చర్యమేమీ లేదు, కానీ ఒక పేదవాడి కుమారుడు డాక్టర్ అయితే అది ఎంతో ఆశ్చర్యకర విషయం. అదేవిధంగా ఒక సన్యాసి తీవ్ర సాధనతో ఆత్మసాక్షాత్కారం పొందితే ఆశ్చర్యం ఏమీ లేదు. ఒక గృహస్థుడు అల్ప సాధనతో ఆత్మదర్శనం పొందడమే ఆశ్చర్యకర విషయం. ఒక మేధావి సర్వశాస్త్రాలు చదివి పండితుడైతే ఆశ్చర్యం ఏమీ లేదు. ఒక సాధారణ వ్యక్తి సర్వశాస్త్రాలు చదవకయే పండితుడు కావడం ఆశ్చర్యకర విషయం. ఒక సాధకుడైన వ్యక్తి తీవ్రమైన ఉపాసనతో సిద్ధులు పొందితే ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ ఒక సాధారణ వ్యక్తి స్వల్ప ఉపాసనతో సిద్ధులు పొందడమే ఆశ్చర్యకర విషయం. ఇట్టి ఆశ్చర్యానికి కారణం గురు అనుగ్రహమే. ఇట్టి అద్భుతానికి కారణం గురు ప్రేమయే. జీవితంలో చాలా దుఃఖానికి గురై కష్ట నష్టాలకు లోనై శోకం నుండి, విచారం నుండి, వాటికి మూలమైన అజ్ఞానం నుండి విడిపడి శాశ్వతమైన ఆత్మానందాన్ని పొందాలని, దానికి గురు అనుగ్రహమే కారణమని, ఆత్మ సాక్షాత్కారం పొంది పరమానందంలో రమించే గురువు కోసం కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు అన్వేషించాను. ఏ శోకం నుండి, విచారం నుండి విడిపడాలనుకున్నానో ఆ శోకంలోనే ఎందరో గురువులు, స్వాములు మునిగి ఉన్నారని అవగతమై ఇలాంటి వాళ్ళు నా శోకం తొలగించలేరని అన్వేషణ సాగింది. ఏ అజ్ఞానమును నాశనం చేసుకోవాలనుకున్నానో ఆ అజ్ఞానంలోనే ఎందరో గురువులు, స్వాములు జీవిస్తున్నారని, ఇలాంటి వాళ్ళు నా అజ్ఞానం ఎలా పోగొట్టగలరని అన్వేషణ సాగింది. సకల శాస్త్రాలు అధ్యయనం చేస్తే శోకం పోతుందని, ఆత్మ సాక్షాత్కారం ఆనంద ప్రాప్తి కలుగుతుందని ఎందరో విద్వాంసులు, పండిత స్వాములు పలికారు. శోకం మీకు నశించిందా? ఆత్మ సాక్షాత్కారం మీకు కలిగిందా? ఆనంద ప్రాప్తి మీకు లభించిందా అని ప్రశ్నిస్తే కలగలేదన్నారు. మీకు కలగనప్పుడు నాకు ఎలా కలుగుతుందని అన్వేషణ సాగింది. ముద్రలు వేసుకుంటే శోకం పోతుందని, ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందని కొంతమంది స్వాములు పలికారు. ముద్రలు వేయించుకున్న ఎందరినో ప్రశ్నించాను, మీకు శోకం పోయిందా అని, ఆత్మ సాక్షాత్కారం కలిగిందా అని. కానీ ఏ ఒక్కరూ అవునని సమాధానం చెప్పలేదు. దీనివల్ల ఫలితం లేదని అన్వేషణ సాగింది. మోక్షం ముద్రల వలన రాదని, మూలమైన ఆత్మను దర్శించడం వలన కలుగుతుందని పలికారు. ఈ విధంగా తిరగని క్షేత్రం లేదు, తిరగని ఆశ్రమం లేదు. కానీ శోకం మాత్రం పోలేదు. నేను అనుభవంతో గ్రహించినదేమంటే, ఆత్మసాక్షాత్కారం పొందకనే ఆత్మను గురించి మాట్లాడుతున్నారు. కేవలం పుస్తక జ్ఞానంతో, ప్రజ్ఞతో గురువులని ప్రచారం చేసుకుంటున్నారు. ఏవో కొన్ని ధ్యాన అనుభవాలు పొంది యోగులమని, మాస్టర్స్ అని పూజలందుకుంటున్నారు. ఏవో కొన్ని క్షుద్ర సిద్ధులు సాధించి భగవంతుడనని ప్రచారం చేసుకుంటున్నారు. ఇక నాకు సర్వసమర్థుడైన గురువు లభించరు, ఆనంద ప్రాప్తి కలగదు, భగవంతుడిని గురించి ఆలోచించడమే వ్యర్థమన్న నిరాశ పొందిన సమయంలో పరిచయం లేని సాయి దివ్య స్వప్న దర్శనం ఇచ్చారు. ఆశ్చర్యము! కేవలం దర్శన మాత్రం చేత ఏదో తెలియని ప్రశాంతత నన్ను ఆవహించింది. శోకం మటుమాయమైంది, వైరాగ్యం తీవ్రమైంది, వివేకం సునిశితమైంది. దర్శనం ఇచ్చిన మూడు రోజులకే మంచి ఉద్యోగం వచ్చింది. ఎన్నో ధ్యాన అనుభవాలు విపరీతంగా కలిగాయి. నాలుగు నెలలకే షిరిడీ ప్రవేశం జరిగింది. పద్నాలుగు నెలలకే దుర్లభమైన ఆత్మసాక్షాత్కారం లభించింది. ఎందరో అవతార పురుషుల దర్శనం ధ్యానంలో కలిగింది. నాలుగు సంవత్సరములలో శక్తిపాత సిద్ధి లభించింది. ఆరు సంవత్సరములకే రాజర్షిగా దివ్య జీవితం మొదలైంది. ఏడు సంవత్సరములకే ఆత్మదర్శన అనుభూతి శక్తిపాతం మొదలగు గ్రంథాలు రచించడం జరిగింది. ఎనిమిది సంవత్సరాలకే ఆరు జ్ఞానయజ్ఞాలు జరిపించారు. ఇవన్నీ కేవలం అపార సాయి అనుగ్రహం చేత అవలీలగా జరిగాయి. నాకు ఆత్మ సాక్షాత్కారం కలగడానికి సాయి ఏమాత్రం చేయలేదు, ఏ మంత్రం చెప్పలేదు, ఏం తంత్రం చేయలేదు, ఏ యంత్రం వేయలేదు. కేవలం అనుగ్రహంతో ప్రసాదించారు. నాకు శక్తిపాత సిద్ధి ప్రసాదించడానికి సాయి ఏ కఠోర ఉపాసన చేయించలేదు, ఏ యజ్ఞయాగాదులు చేయించలేదు. కేవలం కృపతో ప్రసాదించారు. నేను ఆత్మదర్శనం పొందడమే కాక ఇతరులకు కూడా దానిని కలిగించే శక్తిని ప్రసాదించడానికి సాయి ఏ కఠిన ఆచారాలు, ధ్యానము చేయించలేదు. కేవలం అనుగ్రహంతో దానిని ప్రసాదించారు. శాస్త్రాలలో రహస్యంగా చెప్పబడిన ఎన్నో నిగూఢ తత్వ రహస్యాలకు ధారాపాతంగా వేదికల మీద పలికించారు. కుండలిని శక్తి ఒక్కొక్క చక్రం దాటడానికి ఒక్క జన్మ పడుతుందని యోగశాస్త్రం తెలిపింది. కానీ ఆరు చక్రాలు ఒకేసారి దాటింపజేసి దుర్లభమైన నిర్వికల్ప సమాధిని ఇరవై ఒక్క రోజుల నిర్విరామంగా ప్రసాదించారు. అడుగడుగునా ఆయన నాకు శిక్షణయే కాదు, రక్షణ ప్రసాదించారు. ప్రతి క్షణం ఆయన అభయహస్తం నాకు అదృశ్యంగా ఉండేది. కొన్ని అనుభవాలు వింటే మీకు విషయం అవగతమవుతుంది. అనుగ్రహ లీల ఒకటి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక స్వామి వారిని దర్శించడానికి కుటుంబంతో కలిసి తణుకుకు రైల్లో బయలుదేరాను. మేము నిడదవోలులో దిగి ఇంకొక రైలు ఎక్కాలి. ఈ విషయం నాకు తెలియదు. నిడదవోలు ఐదు నిమిషాల్లో వస్తుందనగా ఒక ముసలి వ్యక్తి చూడడానికి పిచ్చివాడిలా ఉన్నాడు. నా దగ్గరకు వచ్చి నా పక్క సీట్లో కూర్చోవచ్చునా అని అడిగితే కూర్చోమన్నాను. ఆ అమ్మాయి మా అమ్మాయి భవాని బుగ్గ గిల్లుతూ ఈ రైలు తణుకుకు వెళ్ళదు, మీరు నిడదవోలులో దిగండి అని నేను ఏమీ అడగకనే చెప్పాడు. ఆయన అలా చెప్పడం, స్టేషన్ రావడం, మేము దిగడం, ఇంకొక రైలు ఎక్కడం జరిగింది. రైలు మారిన తర్వాత వచ్చింది ఎవరో కాదు సాయియే అని గుర్తించే బుద్ధి లేనందుకే ఎంతో సిగ్గుపడ్డాను. నా కోసం ప్రేమతో కరుణతో వస్తే గుర్తించలేకపోయానని ఇప్పటికీ బాధపడుతూనే ఉంటాను. అనుగ్రహ లీల రెండు. ఇది కావాలి అంటే చాలు క్షణాలలో ప్రసాదించారు. ఆ అనుభవం వినండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకసారి కుటుంబంతో కలిసి షిరిడీకి వెళ్ళాను.
ఇక కొన్ని క్షణాల్లో వైజాగ్ రావడానికి బయలుదేరుతున్నాము. ఒక షాపులో ఒక సాయి ఫోటో కనిపించింది. దానిని కొనాలని మనసు ఆరాటపడింది. కానీ అప్పటికే చాలా కొనడం వలన డబ్బులు ఛార్జీలకు మాత్రమే ఉన్నాయి. ఆ ఫోటో ఎనభై రూపాయలు ఉంటుంది. వెంటనే సాయి, నాకు ఎనభై రూపాయలు కావాలి, నేను నీ సమాధి దగ్గరకు వస్తున్నాను, నా కోరిక తీర్చు, నేను ఎప్పుడూ నిన్ను ధనం కోరలేదని దర్శనం కోసం రమ్మని మా శ్రీమతిని మా అమ్మాయి భవాన్ని పిలిచాను. అందరం కలిసి మళ్ళీ సమాధి మందిరంనకు వెళ్ళాము. నా ముందు నా శ్రీమతి, ఆమె ముందు భవానీ ఉంది. సమాధి నాలుగు అడుగులు దూరంలో ఉంది. సాయి నా కోరిక తీర్చమని నేను ప్రార్థనలో ఉన్నాను. తక్షణమే భవానికి వంద రూపాయల కొత్త నోటు దొరికింది. నాన్న చూడు, నాకు వంద దొరికాయని దానిని హుండీలో వేయబోయింది. సాయి అనుగ్రహానికి నేను ఆశ్చర్యపోయాను. తల్లి, నేను సాయిని ఎనభై రూపాయలు కావాలని ప్రార్థించాను, అందుకే ఆయన నాకు ఇచ్చాడు. వేయవద్దని ఆ డబ్బుతో సాయి ఫోటో కొని మిగిలిన ఇరు ఇరవై రూపాయలు మా అమ్మాయికి ఇచ్చాను. భక్తులారా, అవగతమైందని నీవు ప్రేమతో అడగాలే గాని సాయి ఇవ్వలేనిది ఏదీ లేదు. కావలసింది పరిపూర్ణ విశ్వాసం, ప్రేమ. అనుగ్రహ లీల మూడు, ప్రత్యక్ష దర్శనం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక యోగి ఆశ్రమానికి వెళ్ళాను. వేసవి కాలం కావడం వలన మేడ మీద పడుకున్నాను. ఉదయం మూడు నాలుగు గంటల మధ్యలో ఏదో శబ్దమై కళ్ళు తెరిచాను. నా ముందు ఆరడుగుల మనిషి తెల్లని దుస్తులు ధరించి తలకు టవల్ చుట్టుకొని ఉన్నాడు. నేను మేలుకున్న తక్షణమే అతడు నన్ను చూసి మెట్లు దిగి వచ్చాడు. నిద్రమత్తులో ఎవరో ఆశ్రమవాసి అయి ఉంటారని పడుకున్నాను. ఉదయం ఆ వ్యక్తి గురించి విచారిస్తే అంత ఎత్తుగల వ్యక్తి, తెల్లని దుస్తులు గల వ్యక్తి ఈ ఆశ్రమంలోనే లేడని చెప్పిన తర్వాత నాకు షాక్ లాగా వచ్చిన వ్యక్తి సాయి అని ఆనందించాను. అనుగ్రహ లీల నాలుగు. గురువు శిష్యుడికి ఎన్నో అనుభవాలు ఇస్తాడు. ఇది ప్రతి సాధకుడి జీవితంలోనూ జరుగుతుంది. కానీ నేను ఆశ్చర్యపడే లీల ఏమంటే, నా రూపంలో కనిపించి భక్తులకు సలహాలు ఇవ్వడం, నా రూపంలో ప్రత్యక్షంగా కనిపించి రోగాలు నయం చేయడం, నా రూపంలో కనిపించి సందేహాలు తీర్చడం, తల నాదిగా మొండెం నుంచి పాదాల వరకు సాయిగా కనిపించడం, నేను ఎవరో తెలియకపోయినా భక్తులు స్వప్నంలో నన్ను చూడడం, ఇవన్నీ అద్భుత అపూర్వ సాయి లీలలు. సాయి చేసిన ఈ లీలలను చూసి చాలామంది భక్తులు నిన్ను సిద్ధపురుషుడనని, అవతార పురుషుడనని భావిస్తున్నారు, పూజలు చేస్తున్నారు. వీరందరికీ తెలియని సత్యం ఏమంటే ఇవన్నీ సాయి చేసిన మహిమలే, కానీ నా శక్తి కాదు, నా మహిమలు అసలే కాదు. ఇది నగ్న సత్యం. సాధక, నేను ప్రత్యక్షంగా దర్శించిన సేవించిన గురువులు, స్వాములు, యోగులు నాకు ఏమీ చేయలేకపోయారు. కానీ నాకు ప్రత్యక్షంగా కనిపించక అదృశ్యంగా ఉన్న సాయి నాకు ఎంతో చేశారు. కాబట్టి సాయి అనుగ్రహానికి పాత్రుడు కావడానికి శ్రమించు. పరిశుద్ధమైన మనసుతో నీవు సాయిని ఆరాధిస్తే, పవిత్రమైన బుద్ధితో నీవు సాయిని సేవిస్తే, సుగుణాలతో సాయిని నీవు చింతిస్తే, సాయిని తప్ప రెండవ దానిని నీవు కోరిక ధ్యానిస్తే, సాయిని తప్ప రెండవ దానిని నీవు కోరక ధ్యానిస్తే నీ మీద సాయి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తారు. ఆ వర్షం నీ మీద కురిసిందా నీ జీవితం శాంతిమయం, నీ బ్రతుకు జ్ఞానమయం, పరమానందమయం అవుతుంది. కాబట్టి సాయి కోసం జీవించు, సాయి కోసం శ్రమించు. ఇదే రాజమార్గం, మోక్ష మార్గం. పరమ గురువు షిరిడీ సాయి సమర్పణమస్తు.